ఉద్యోగులకు బిగ్ షాక్జీవో నెంబర్ సిక్స్టీన్ రద్దు. హైకోర్టు కీలక ఆదేశం మేరకే. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే, తెలంగాణ హైకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. జీవో నెంబర్ సిక్స్టీన్ను రద్దు చేసింది. దీంతో ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులైజ్ చేస్తూ జీవో నెంబర్ సిక్స్టీన్ను జారీ చేసింది. దీనిపై కొంతమంది హైకోర్టును ఆశ్రయించారు. విచారణ జరిపిన హైకోర్టు కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులైజేషన్ చేయడం రాజ్యాంగం తాలూకా విరుద్ధమని, అందుకే జీవో నెంబర్ సిక్స్టీన్ను రద్దు చేస్తున్నట్లు ప్రకటించిందని పిటిషనర్లు పేర్కొన్నారు. దీనిపై ఉద్యోగులు చాలా బాధగా ఉన్నట్లు దీనిపై ఆందోళనకరంగా వ్యక్తం చేస్తున్న ఉద్యోగులు చాలామంది తెలంగాణలో మెడికల్ కాలేజీల్లో ఇలాంటి ఉద్యోగులు ఉన్నారు. అయితే రెగ్యులరైజేషన్ అయిన ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. విద్య, వైద్య శాఖల్లోనే ఎక్కువ మంది కాంట్రాక్టు ఉద్యోగులను ప్రభుత్వం రెగ్యులైజ్ అయినట్లు తెలిపింది. వీరంతా హైకోర్టు తీర్పుతో భయపడుతున్నట్లుగా తెలుస్తోంది. దీనిపై అధికారులను సంప్రదించగా హైకోర్టు ఆర్డర్ కాపీ వస్తే కానీ అసలు విషయం ఏమిటో తెలియదని పేర్కొంటున్నారు. తీర్పును బట్టి ఎలాంటి నిర్ణయం తీసుకుంటామనేది ఆధారపడి ఉందని వివరించారు. కాంట్రాక్ట్ జూనియర్ లెక్చరర్లు ప్రధానంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జీవో నెంబర్ సిక్స్టీన్ను కొట్టేయడంతో తమ సంతోషం ఆవిరి అయ్యిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలో బీఆర్ఎస్ అధినేతలు పలు హామీలు ఇచ్చారు. రాష్ట్రంలో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ వ్యవస్థ లేకుండా చేస్తామని చెప్పారు. కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులేట్ చేస్తామని చెప్పారు. ఆ పార్టీ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీ ఎన్నికల ముందు కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులైజ్ చేస్తూ జీవో నెంబర్ సిక్స్టీన్ను తీసుకొచ్చారు. ఇప్పుడు దీన్ని హైకోర్టు కొట్టేయడంతో ప్రస్తుత ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి. దీనిపై అప్పీల్కు వెళ్తుందా లేక హైకోర్టు తీర్పును అమలు చేస్తుందా అనేది ఉత్కంఠంగా మారింది. అయితే చాలామంది ప్రస్తుత అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు ఉద్యోగులు తనను రెగ్యులైజ్ చేయాలని కోరుతున్నారు. దీనిపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి అప్డేట్స్ మరెన్నో పొందుతారని కోరుకుంటున్నాను.